ఆధార్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా మరో బిగ్ అలర్ట్. ఆధార్ కార్డుని మీరు పౌరసత్వ కార్డుగా చూపించడానికైతే ఉండదు. సో దీనిలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చిన్న చిన్నవి చేశారు, కానీ పెద్దగా అయితే ఎఫెక్ట్ చూపించబోతున్నాయి. సో ఈ పౌరసత్వం అంటే ఏంటి? చాలా వరకు ఈ ఆధార్ కార్డుని పౌరసత్వంగా చూపించుకోవచ్చు అని ఎంతోమంది భావిస్తుంటారు. అదైతే మాత్రం కరెక్ట్ కాదు. సో దీనికి సంబంధించి CAA Act అనేది కూడా ఒకటి ఉంది. సో దాని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెండు వేల పంతొమ్మిది పౌర సవరణ చట్టం ఏదైతే ఉందో, ఈ పౌరసత్వ సవరణ చట్టంలో భాగంగా CAA Act కింద మనకి రెండు వేల పంతొమ్మిది యాక్ట్లో భాగంగా తొలి విడతలో పద్నాలుగు మందికి భారత్లో ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్నందున భారత పౌరసత్వం అయితే లభించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా గారు ఢిల్లీలో CAA కింద జారీ అయిన పౌరసత్వ సర్టిఫికెట్లను అందజేశారు. దేశంలో CAA అమలుపై ఏడాది మార్చిలో కేంద్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ప్రతిపక్షాల తీవ్ర నిరసన మధ్య CAA చట్టం అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఉభయ సభల్లో ఆమోదం పొందంగా దీనికి రాష్ట్రపతి సమ్మతి కూడా లభించింది. CAA చట్టం ప్రకారం బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల నుంచి వలస వచ్చిన ముస్లిమేతర శరణార్థుల వద్ద తగిన పత్రాలు లేకపోయినా, అంటే డాక్యుమెంట్స్ లేకపోయినా వారికి సత్వరమే భారత పౌరసత్వాన్ని ఇచ్చేలా కేంద్రం నిబంధనలు అయితే రూపొందించింది. రెండు వేల పద్నాలుగు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు ఈ మూడు దేశాల నుంచి మన దేశానికి వచ్చిన హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ, జైనులు కానీ, బౌద్ధులు కానీ, పార్సీలకు కానీ ఏదైతే వర్తిస్తాయి. దరఖాస్తు ప్రక్రియ అంతా ఆన్లైనే ముగిస్తుందన్నమాట. ఇక దీంతో పాటు ఎన్నికల టైంలోనే CAA చట్టం ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయడం సాధ్యం కాదని ప్రధాని మోడీ గారు కూడా బల్లగుద్ది చెప్పడం జరిగింది. ప్రజలను ఉద్దేశించి ప్రధాని మోడీ గారు మాట్లాడుతూ విపక్షాలను బట్టబయలు చేశారు. మోడీ గ్యారంటీ, దేశంలో లేదా విదేశాల్లో ఎక్కడ నుండైనా కానీ మీకు ఏ శక్తి తోడుగా వచ్చినా మీరు CAA చట్టాన్ని రద్దు చేయలేరంటూ ఆయన అయితే చెప్పారన్నమాట. సో ఇక ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి హిందువులు ముస్లింల మధ్య పోట్లాడుకుని సెక్యులరిజం అనే వేషం ధరించి మీ నిజాలు బయటకు రావడం లేదని, మోదీ మాత్రం మీ నిజాలను బయట పెట్టారని దేశ ప్రజలకు తెలిసిపోయిందంటూ ప్రధాని విపక్షాలను ఉద్దేశించి ఘాటుగా విమర్శించారు. సో ఇలా దేశవ్యాప్తంగా ఈ CAA చట్టంపై చాలా వరకు అయితే అవగాహన లేకపోవడం, దీన్ని ఆధార్ కార్డును చూపించినా మనకి పౌరసత్వం ఉంటుందని చాలామంది అయితే అనుకుంటున్నారు. సో ఇదైతే కాటు రెండు వేల పద్నాలుగులో ముందు డిసెంబర్ ముప్పై ఒకటి ముందు ఎవరైతే పాకిస్తాన్ నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తే వాళ్ళందరికీ కూడా పౌరసత్వం అయితే కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. పద్నాలుగు మందికి అయితే మనకి ఈ లోక్సభ ఎన్నికల టైంలోనే జారీ చేశారు. ఎవరైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే మాత్రం వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్స్ అనేవి కూడా జారీ చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డుని మాత్రం మీరు పౌరసత్వం కార్డుగా అయితే చూపించుకోవడానికి అర్హత అయితే ఉండదు, ఎవరైతే ఈ ప్రాంతాల నుంచి వచ్చిన వారైతే ఉంటారో. సో మిగిలిన వారందరికీ కూడా ఈ ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు అనేవి మీకు తెలిసినవే. సో ఇవైతే మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి.